నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Telangana లో 14,000 పోస్టుల నోటిఫికేషన్ విడుదల చేస్తూ మంత్రి seethakka గుడ్ న్యూస్ చెప్పారు నిరుద్యోగులకు. 11,000 పోస్టులతో నిరుద్యోగులకు తీపి కబుర్లు అందించింది మంత్రి seethakka. కీలక ప్రకటన చేశారు. ఉద్యోగ నియామకంపై అదే గుడ్ న్యూస్ ను అందించింది మంత్రి seethakka. నిరుద్యోగులకు తీపి కబురు, telangana ప్రభుత్వం గుడ్ న్యూస్ ని తీసుకొచ్చింది. ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీని చేపడతామని ప్రకటించింది. ఇంతకీ ఏ ఖాళీలను భర్తీ చేయాలన్నారు అనే అంశాన్ని మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఖాళీగా ఉన్నటువంటి నియామకాల భర్తీ వల్ల నిరుద్యోగులకు భారీగా ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. Telangana లో మంత్రి seethakka తాజాగా ఉద్యోగ నియామకాలపై ముఖ్యమైనటువంటి ప్రకటన చేశారు. Telangana లోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులని భర్తీ చేస్తామని మంత్రి seethakka తెలియజేశారు. ఏకంగా 1-2 కాదు, 14,000 పోస్టులను త్వరలోనే భర్తీ చేయనున్నట్లు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి seethakka వెల్లడించడం జరిగింది. ములుగులోని సఖీ కేంద్రం ఆవరణలో 1.35 కోట్లతో మంజూరైనటువంటి బాల సదనం భవన నిర్మాణానికి ఆమె సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె ఈ విషయాన్ని వెల్లడించారు. రాష్ట్రంలో 4,000 మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేసి అంగన్వాడీ కేంద్రాలుగా మార్చినట్లు తెలిపారు. ఇక అంగన్వాడీలో ఉద్యోగ నియామకాల వల్ల ఎక్కువ మహిళలకు ఊరట లభిస్తుందని చెప్పొచ్చు. కాగా ప్రభుత్వం నియామకాలకు ఎలాంటి అర్హతలను నియమిస్తుందో చూడాల్సి ఉంది. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఇలా నియామకాలను చేపట్టడం నిరుద్యోగులకు ఊరటన లభించిన అంశంగా చెప్పవచ్చును. 6 గ్యారంటీల్లో భాగమైనటువంటి నిరుద్యోగుల భర్తీల ఖాళీని మంత్రి seethakka వెల్లడించడం, 2 లక్షల ఉద్యోగాలకు ఇప్పటికే సిద్ధమవుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంచెలంచెలుగా విడుదల చేస్తా ఉంది. ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తూ ఆ శాఖ మంత్రి అయినటువంటి seethakka ఆ 14,000 పోస్టులను నియామకం చేయడం, భర్తీ చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేయడం, ఆ సందర్భంగా పోస్టులను భర్తీ చేయనున్నట్లు ఆమె ఈరోజు వెల్లడించడంతో గుడ్ న్యూస్ వచ్చింది నిరుద్యోగులకు అందరికీ కూడా. ముఖ్యంగా మహిళలకి ఆ భారీగా ఉద్యోగ నియామకాలు అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఇది telangana ప్రభుత్వం ఒకసారి మరోసారి నిరుద్యోగులకు తీపి కబురును అందించిందని చెప్పొచ్చు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bell TV, voice of voiceless. నమస్తే.